నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్ సెట్టిగుంట రోడ్డు ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ శ్రీధర్తో కలిసి మేయర్ శ్రవంతి జయవర్ధన్ పర్యటించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పారిశుద్ధ్య పనుల పరిశీలనలో భాగంగా ఆరవ డివిజన్లోని సెట్టికుంట రోడ్డు చేపల మార్కెట్ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులను పరిశీలించడం జరిగిందని, ఇక్కడున్నటువంటి చేపల మార్కెట్ సముదాయంలో వాటర్ ఫెసిలిటీ, షెడ్ వంటి సౌకర్యాలు మెరుగుపరచాలని మార్కెట్ సముదాయం వినియోగదారులు కోరటం జరిగిందని తెలిపారు.
పదిహేను రోజులు అని చెప్తున్నాడు, కానీ నేను ఇరవై రోజులు పెట్టుకున్నాను. పని జరగడం
నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్ సెట్టిగుంట రోడ్డు ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ శ్రీధర్తో కలిసి మేయర్ శ్రవంతి జయవర్ధన్ పర్యటించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పారిశుద్ధ్య పనుల పరిశీలనలో భాగంగా ఆరవ డివిజన్లోని సెట్టికుంట రోడ్డు చేపల మార్కెట్ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులను పరిశీలించడం జరిగిందని, ఇక్కడున్నటువంటి చేపల మార్కెట్ సముదాయంలో వాటర్ ఫెసిలిటీ, షెడ్ వంటి సౌకర్యాలు మెరుగుపరచాలని మార్కెట్ సముదాయం వినియోగదారులు కోరటం జరిగిందని తెలిపారు.
అది శవాలు తీసుకెళ్తారు కదా, అక్కడి నుంచి సామాన్లన్నీ తీసుకొచ్చి అక్కడే చేస్తున్నారు. పిల్లలకి కూడా బాగాలేక వచ్చేస్తుంది మేడం.
ఈరోజు ఆరో డివిజన్ శెట్టిగుంట ప్రాంతంలో పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించడానికి ఈ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి మస్తానమ్మ గారితో ఉన్నటువంటి స్థానిక ప్రజలతోటి పరిశీలించడం జరిగింది. నగరాన్నంతా కూడా శుభ్రంగా ఉంచాలన్న ఒక ముఖ్య లక్ష్యంతో మేము పనిచేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికులు ఉన్నటువంటి చేపల మార్కెట్ను కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని అధికారులకు కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఏరియాలో మంచినీటిని మంచినీటికి సంబంధించి కూడా పరిశీలించడం జరిగింది. వాటికి సంబంధించి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి తాగునీటికి సంబంధించి ఎటువంటి సమస్యలు రేకెత్తకుండా అధికారులందరూ కూడా తగిన చర్యలు తీసుకొని ఆ సమస్యను పరిష్కరించాలని కూడా అధికారులందరూ కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్థానికులు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తున్నాం.